నమస్తే మిత్రులారా, చాలామంది DSC aspirants ఎవరైతే ఉన్నారో ఈరోజు టెట్ ఫలితాలు వచ్చిన తర్వాత చాలామంది మధ్యలో ఉన్నటువంటి కొన్ని డౌట్స్ అయితే మనం క్లియర్ చేయడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా సార్, నాకు టెట్లో బార్డర్ మార్క్స్ వచ్చాయి, 75 కావచ్చు, అదేవిధంగా 90 మార్క్స్ కావచ్చు. కానీ టెట్లో 120, 130 ప్లస్ మార్క్స్ వచ్చిన వాళ్లకు DSCలో వారితో నేను పోటీ పడగలనా సార్ అనేటువంటిది చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న అండి. అదే రకంగా నార్మలైజేషన్ టెట్లో లేదు, మరి DSCలో కూడా ఉండదా, మరి ఎలా ఉంటుంది సార్ అనేటువంటిది మరి కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్న. DSCలో జాబ్ సాధించాలంటే మేము ఏం చేయాలి సార్? ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నేను బాగా కష్టపడ్డాను, చదివాను, కానీ మార్కులు తక్కువ వచ్చినాయి సార్, కాబట్టి DSCలో నేను కొట్టగలనా లేదా, ఎందుకంటే పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. మిత్రులారా, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నీకు మార్కులు రాకపోవడానికి రీజన్ ఏమై ఉండొచ్చు అనేటువంటిది నీకంటే ఎక్కువగా ఎవరికి తెలియదండి. ఒకటి, నీ టైం సరిపోకపోవచ్చు, లేకుంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి నీకు తెలియకపోవచ్చు, లేకుంటే ప్రిపరేషన్ అప్పుడు నువ్వేమైనా మిస్టేక్స్ చేసి ఉండొచ్చు, రివిజన్ ఎక్కువగా చేయకపోయి ఉండొచ్చు. ఈ రీజన్స్ అనేటువంటిది నీకు మాత్రమే తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా అసలు నువ్వు చేసినటువంటి మిస్టేక్ అనేటువంటిది దాన్ని ఓవర్కమ్ చేసి దాని నుంచి చాలా నేర్చుకోవాలండి. నేర్చుకొని మనము గతంలో ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చేశామా, గతంలో మనకు టైం సరిపోకుంటే మనము ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది చేశామా లేదా, కరెక్ట్ మెటీరియల్ అనేటువంటిది చదివామా లేదా, ఎన్నిసార్లు రివిజన్ చేశామనేటువంటిది ఒక్కసారి మీ అంతటా మీరు సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుంటే తప్పకుండా దాని నుంచి మనం సొల్యూషన్ అనేటువంటిది దొరుకుతుందండి.
తప్పకుండా నుంచి మనం ఓవర్కమ్ చేసి ఇవన్నీ చేసిన మిస్టేక్స్ అయితే ఉంటాయి మనకు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, 120, 130 ప్లస్ వచ్చినాయి సార్, నాకు 80 మార్క్స్ వచ్చాయి సార్, నేను వాటికి పోటీ ఇవ్వగలనా అనేటువంటిది మీ ఆలోచన.
కాబట్టి అన్నింటి నుంచి మనమైతే కొద్దిగా ఓవర్కమ్.
ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో మనము ఇలాంటి చాలామంది ఆస్పిరెంట్స్ చూసామండి. కొద్దిగా 120, 130 వాళ్ళు ఏం చదవకున్నా కొద్దిగా వచ్చినటువంటి వాళ్ళైతే వాళ్ళందరూ కూడా చాలా ఏ నాకు ఈజీగా వస్తుంది లేదు జాబ్ అనే ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంటుందండి. కాబట్టి నేను చెప్పేటువంటిది ఏంటంటే, ఓవర్ కాన్ఫిడెన్స్ ద్వారా కొద్దిగా టెట్లో కూడా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఓవర్ కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకు ఓవర్ ఎక్కువ అవుతుంది, కానీ మార్కులు తక్కువ వస్తాయండి. కాబట్టి నేను ఒకటే ఒకటి చెప్తున్నా, మీరు టెట్ బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళు హార్డ్ వర్క్ చేయాలి, డీల పడిపోవడం కాదండి, డెడికేషన్ తోటి చదవాలి, టైం వేస్ట్ కాకుండా చదవాలి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే సబ్జెక్ట్ను అంత కమాండింగ్ అనేటువంటిది వస్తుంది అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఏంటంటే, తప్పకుండా ప్రీవియస్ బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది మనం ఎక్కువ సార్లు చేస్తే మనకు సబ్జెక్ట్ పైన కమాండింగ్ వస్తుందండి. చాలామంది థీరీ పార్ట్ లాగా చదువుకుంటూ పోతారు, కానీ ప్రాక్టీస్ ఎగ్జామ్ అనేటువంటిది రాయకపోవడం ద్వారా, ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటిది ప్రాక్టీస్ చేయకపోవడం ద్వారా. ఇంకో విషయం ఏంటంటే, ప్రాక్టీస్ పేపర్లను, ప్రీవియస్ క్వశ్చన్లను రివిజన్ కూడా చేయాలండి. మీరు ఒక్కసారి చదువుతారు, వదిలిపెడతారు, కానీ వీటిని కూడా రివిజన్ చేయాలనేటువంటి విషయం అయితే మీకు స్పష్టంగా అర్థం కావాలి. అలాంటి బిట్స్ చాలా మనకైతే మనకు రిపీట్ కావడం అనేటువంటి జరుగుతుంది, అలాంటి కాన్సెప్ట్ కూడా. కాబట్టి ఆ విషయం అయితే మీరు చాలా జాగ్రత్తగా గ్రహించాలి. తర్వాత టెట్లో బార్డర్లో ఉన్నాను అంటే బాధ్యతాయుతంగా చదివితే తప్పకుండా నువ్వు టాప్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టాప్లో ఉండాలంటే మాత్రము ఇంతకుముందు చేసిన తప్పులైతే చేయొద్దు మిత్రమా. ఒకటి గుర్తుపెట్టుకోండి, టెట్లో వచ్చినటువంటి మనకు డిఎస్సిలో ఒక మార్క్ వస్తే టెట్లో 7.5 మార్కులకు సమానం. డిఎస్సిలో నువ్వు ఒక 4 మార్కులు ఎక్కువ తెచ్చుకున్నావు అనుకోండి, దాదాపుగా మనకు 30 మార్కులకు సమానం అండి. కాబట్టి ఒకసారి ఆలోచిస్తే తప్పకుండా మీరు సాధించగలరు, డీల పడిపోవద్దు. ఎందుకంటే నీకు తక్కువ మార్కులు రావడానికి అవరోధంగా మారినటువంటి సమస్య ఏందనేటువంటిది నీ అంతట నువ్వు ఆలోచించుకో మిత్రమా. నేను చెప్పినటువంటి దాంట్లో నువ్వు రివిజన్ చేయకపోవడం ద్వారా కావచ్చు, లేకుంటే సిబిటి ఎగ్జామ్ కావచ్చు, నీ హెల్త్ లేకపోవడం, కరెక్ట్ లేకపోవడం ద్వారా కావచ్చు, ఏదన్నా రీజన్ కావచ్చు. కాబట్టి వాటిని అధిగమించి నీ ప్రయత్నం ఇంతకుముందు దానికంటే కొద్దిగా ఎక్కువగా ప్రయత్నం చేయాలి, ఎక్కువగా చదవాలి, ఎక్కువగా రిపిటేషన్ అనేటువంటి జరగాలి, ఎక్కువ ఎగ్జామ్స్ రాస్తే తప్పకుండా ఓవర్కమ్ చేయగలరు. ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోకూడదు. నేడు మనము జీరోగా పడిపోయినటువంటి వాళ్ళే హీరోగా ఎదగడానికి అవకాశం ఉన్నటువంటిది ఈ సమయం మాత్రము తప్పకుండా ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా నార్మలైజేషన్ టెట్లో లేదు, మరి డిఎస్సిలో అంటే టెట్లో లేదు కాబట్టి డిఎస్సిలో కూడా తప్పకుండా ఉండదు అనేటువంటి విషయం అయితే స్పష్టంగా అర్థం కావాలి మనకు. ఎందుకంటే సిబిటి ఎగ్జామే కాబట్టి తప్పకుండా అయితే ఇంతకుముందు కూడా సిబిటి ఎగ్జామ్ అనేటువంటిది టెట్లో మనకు డిస్టిక్ వైజ్గా అందరికీ ఒకటే రకమైనటువంటి పేపర్ అనేటువంటిది అలాట్ చేయడం అనేటువంటి జరిగిందనే ఉద్దేశంతో నార్మలైజేషన్ అనేటువంటిది చేయలేదు వాళ్ళు. కానీ నార్మలైజేషన్ గురించి క్లారిటీ ఇవ్వలేదు అధికారులు. ఎందుకు క్లారిటీ ఇవ్వలేదో అర్థం కాలేదండి. కాబట్టి రేపెల్లుండిలో తప్పకుండా క్లారిటీ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో డిఎస్సిలో ఏ రకంగా ఉంటుందో వదిలిపెట్టు, కానీ ఇప్పుడు నువ్వు ఏం చేయాలో దానికి తప్పకుండా దాన్ని పట్టు విడవకుండా దాన్ని పట్టుకుంటేనే నువ్వు సక్సెస్ సాధించగలవు. డిఎస్సిలో జాబ్ సాధించాలంటే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రమా, ఇప్పుడు నుంచి నువ్వు అనుకున్న విధంగా నీ ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగితే తప్పకుండా నువ్వు జాబ్ సాధించగలవు. డిఎస్సి సార్ పోస్టులు పెరుగుతాయా సార్, సార్ డిఎస్సి అనేటువంటిది పోస్ట్ పోన్ అవుతుందంట కదా సార్ అని ఇట్లా ఆలోచించుకుంటూ ఉంటారు చూడు, వాళ్ళకు ఉద్యోగాలు రావండి. నేను నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే మీరు నాకు తిట్టుకున్నా సరే, ఎందుకంటే కొన్ని విషయాలు మీకు కఠినంగా అనిపించవచ్చు, నాకు తిట్టుకోవచ్చు, బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రమా, అపజయములోనే జయం ఉంది అనేటువంటి విశ్వాసాన్ని మీరు బలంగా నమ్మగలిగితే మీ ఫ్యామిలీ యొక్క పరిస్థితి మారాలంటే, మీ ఆర్థిక పరిస్థితి మారాలంటే, నువ్వు ఉన్నటువంటి స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలంటే, సమాజంలో నీకు గౌరవం దక్కాలంటే, నువ్వేంటో ఈ సమాజానికి చెప్పనవసరం లేదు, చేసి చూపించాలంటే మాత్రము సక్సెస్ అనేటువంటిది తప్పకుండా సాధించి తీరాలి మిత్రమా. ఆ దశగా నీ ప్రయాణం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. గతంలో చాలామంది మనకు రిజర్వేషన్లో ఉన్నటువంటి 60+ మార్క్స్ వచ్చిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు, 75+ వచ్చినటువంటి బీసీ వాళ్ళు, ఓపెన్లో 90 బార్డర్లో ఉన్నటువంటి అందరూ కూడా ఉద్యోగాలు సాధించారండి. ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మనం ఎక్కువగా ఊహించుకోవద్దు. ఎక్కువ వచ్చిన వాళ్ళు కూడా జాగ్రత్తగా తప్పకుండా డెడికేషన్ తోటి చదవండి. ఎందుకంటే అలా చదివితేనే డిఎస్సి అనేటువంటిది క్వశ్చన్స్ అనేటువంటి దానిపైన నేను ఒక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. అన్నీ కూడా అప్లికేషన్ బిట్స్లోనే వస్తాయండి. టైం వేస్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. ఆ రకంగా మీ ప్రిపరేషన్ కొనసాగాలని ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎస్జిటికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ ఫ్రీ క్లాసెస్ మీకు అందిస్తానండి. మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. అదేవిధంగా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. తప్పకుండా మీ ప్రణాళికబద్ధంగా మీకు వచ్చినటువంటి మార్క్స్ అనేటువంటిది ఎన్నో కామెంట్ చేయండి. 100% మీకు తోడుగా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, పీడిఎఫ్కి సంబంధించినటువంటి మెటీరియల్ మన గ్రూప్లో మీకు సెండ్ చేస్తాను కాబట్టి వాటిని డౌన్లోడ్ చేసుకొని మీకు రెఫరెన్స్ లాగా ఆధారంగా మీరు వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వీలైతే మన డిస్క్రిప్షన్లో మన యొక్క గ్రూప్ లింక్ ఇస్తాను, వాటిలో చేరడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.